Simham news channel కి స్వాగతం.
ఈ వార్డు నాయకులు
నా అంటే కొద్ది వెనక పెట్టానా?
ఏం చేస్తాం, ఇక్కడికి సైడ్ వస్తుంది, మీరంటే ముందుకు వచ్చేస్తారు. జూనియర్స్ సీనియర్స్ తొక్కు వేరేస్తుంది.
కేసీఆర్
మేము పోనీ నేను ఒక అడుగు ఇస్తే మీరు నాలుగు తోసిపారుతారు. ఏం చేస్తాం?
వరం వరం.
అలా మాకు ఏం చేస్తాం? బొబ్బక బొబ్బక అనుకుంటా బొబ్బక దెబ్బ.
చలపతి
చూడ.
బేరం రాజు గారికి.
ఓకే, అటు వెళ్ళిపో, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
ఓ అటుపో అటుపో పెద్ద అటుపో.
అదేనా?
ఓ.
అలా రాయిస్తాను కొద్దిగా పక్కన.
రాజు
రాజు,
అన్న అక్కడ మునేంద్ర
రాజారావు.
అన్న సామర్ మునేంద్ర
లక్ష్మీపతి,
లక్ష్మీపతి అన్న, సామర్ లక్ష్మీపతి గారు.
బావా నమస్కారం బావా. ఉన్నా బావా.
నరసింహలో రాయా ముందుకు.
మురళి,
ఏం పర్లేదు.
ఉండారులే, మంచి కవరింగ్. వార్డు వదలండి.
అంతే.
నీ వార్డు సొంత వార్డు.
శివ లోకల్ శివ
పార్టీకి
వార్డు ఇన్ఛార్జ్ రా సీనన్న.
ముక్త
చెంగారావు.
పోచగారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని పెట్టి 100 రూపాయలు కట్టించుకొని ఎవరైనా యాక్సిడెంట్లో కానీ చనిపోతే 5 లక్షలు, మరి వాళ్ళ కాలు చేయకపోతే కూడా 2.5 లక్షలు ఇచ్చే విధంగా మన పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరిలో బంగారుపేట అనసూయమ్మ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అందుకని ఆయనకి మెంబర్షిప్ ఉంది కాబట్టి ఈరోజు 5 లక్షల రూపాయలు పార్టీ ఆఫీస్ నుంచి పంపించడం ఈరోజు వాళ్ళకి అందజేయడం కూడా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు చూడాల. పేదవాడికి ఒళ్ళు బాగా లేకపోయినా చచ్చిపోతున్నా కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఘోరం అంటే హాస్పిటల్స్లో మెడిసిన్స్ కూడా లేవు. ఈరోజు సఫిషియెంట్గా మీరు బయట ప్రభుత్వ హాస్పిటల్ కన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కానీ మెడిసిన్స్ కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. దయచేసి అందరూ కూడా ఆడ వైద్యం చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
వేముల మల్లికార్జున
ఇటు చూడ.
ఇంట్లో
ఇంట్లో సిలిండర్ పోయింది.
మీరు కూడా పోయి చూసి
లోకేష్ బాబు గారు
267
2,67,000.
గుర్తుపెట్టుకోవాలమ్మా మీ పార్టీ. ఇప్పుడు మీరు మా దగ్గర బిల్లులు ఇస్తే
ఆగురా, ముందు బొమ్మ.
ఒకటి ఉంది కాబట్టి.
అలా 43వ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ 6వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మి ఎప్పుడైతే పార్టీ స్థాపించాలని మనసులో అనుకున్నాడో ఆ రోజు ఉండే పరిస్థితులు తెలుగు వారిని, తెలుగు జాతిని ఎంత నీచంగా చూస్తున్నారో కళ్ళారా చూసి చలించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం రావాలి. ఈ కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని అణదొక్కుతున్న విధానానికి స్వస్తి చెప్పాలనే సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు 43 సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా డబ్బున్న వాళ్లే రాజకీయాలు చేస్తున్నారని ఆ రోజుల నుంచి ఈ రోజు అయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా రాజకీయాల్లో రాణించగలడని తెలియజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణాధ్యక్షుడిగా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండాలంటే దానికి తెలుగుదేశం పార్టీ నాకు పెట్టిన భిక్షాన్ని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాలాగే ఎంతో మంది ఎస్సీలు ఎస్టీలు కూడా ఈ రోజు రాజకీయంగా ముందు వస్తున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. అదే దారిలో నడుస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఉన్నాయో వాటన్నిటిని అధిగమించి గడిచిన 9 నెలల్లోనే ఎంతో అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్లేదానికి శాయశక్తులా కృషి చేస్తూ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు నిలబడిపోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆయన దారిలో నడుస్తున్న మన నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మనకి ఎంతో తోడ్పాటు అందిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు నిర్ణయం ఒకటి, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, అలాగే రోజు రోజుకి కార్యకర్తలకు మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతోనే ప్రతి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్షని గుర్తు చేసుకుంటూ, వెంకటగిరిలో కూడా గడచిన 5 సంవత్సరాలు అభివృద్ధి చూస్తే 14 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మన అన్న కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి శూన్యం అనేది ప్రజలు గ్రహించి ఎన్నడూ లేనంత భారీ మెజార్టీతో కురుగొండ్ల రామకృష్ణ గారికి మూడోసారి పట్టణం కట్టిన చరిత్ర కలిగిన వెంకటగిరిలో మరొకసారి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన ఎమ్మెల్యే గారి మీద ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Sriramdas Gangadharam గారికి, ముఖ్య అతిథిగా పాల్గొన్న మన వెంకటగిరి లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే రకంగా నా సహచర మిత్రుడు పులుపల్లి రాజేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, ఏడో వార్డు కౌన్సిలర్లు రెడ్డి గారికి, అందరికి కూడా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అన్న నందమూరి తారక రామారావు మన తెలుగు ప్రజలు పడుతున్న నిస్సహాయత నుంచి ఒక పార్టీ ఆవిర్భవించాలని చెప్పి పాత అసెంబ్లీలో ఈరోజు మధ్యాహ్నం అదే అమావాస్య 12:01 పార్టీ ఆవిర్భావం చేయాలని చెప్పి ఒక కంకణంతో ఒక జెండా కూడా ఆ పింగళి వెంకట రత్నం గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక జెండాని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఒక సింబల్ కూడా ఇచ్చేస్తూ పేద ప్రజలందరికీ కూడా అధికారం ఉండాలి. ఎందుకంటే అప్పుడు పడుతున్న బాధలు రాజకీయ నాయకుల ద్వారా అయితేనేమి, అధికారుల ద్వారా అయితేనేమి పడుతున్న బాధల నుంచి ప్రతి వాడికి కూడా రాజకీయం నేర్చుకోవాలి, రాజకీయం ఏ రకంగా చేయాలి. గతంలో హైదరాబాద్కి ఒక పని మీద పోవాలంటే ఒక నాయకుడిని పక్కన తీసుకొని పోయి అతని సకలం అతనికి జరిపి ఇది లాడ్జీలో కూర్చొని పెట్టి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి నాయకత్వం ఉండకూడదు. ప్రతి వాడికి కూడా, సామాన్యుడికి కూడా ఈ రాజకీయం తెలియాలి. అదే రకంగా ప్రతి వాడిని కూడా ఒక అధికారిని ఏ రకంగా మాట్లాడి వాళ్ళ దగ్గర పని చేయించుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రామారావు గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. అంతకాలంలోనే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెంది 9 నెలల్లోనే మంచి బాలుడిని కనడం జరిగింది, తెలుగుదేశం పార్టీ అనే బాలుడిని. ఆ దాంట్లో నుంచి పుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ.
కూటమి ప్రభుత్వ నాయకులకైతేనేమి, తెలుగుదేశం నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి ఈరోజు పండగ దినం. ఎందుకంటే 1982 మార్చి 29వ తేదీ మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని ఆవిర్భవించిన రోజు ఈ రోజు. దాని గుర్తుగా జెండాను కూడా ఎగరేసిన రోజు ఈ రోజు. 9 నెలల్లోనే అధికారం తెచ్చి భారతదేశంలోని ఒక చరిత్ర సృష్టించింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మనం ఈరోజు చెప్పుకోవాలి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మన పార్టీ ఏమేమి ఘనతలు సాధించింది అనేది. అదేవిధంగా 1984 ఆగస్టులో ఎన్టీ రామారావుని కుట్ర చేసి ముఖ్యమంత్రిగా దించితే ఒక్క నెలలో మళ్ళా ప్రజాక్షేత్రంలో పోయి ముఖ్యమంత్రి అయిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారే. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజల గుండెల్లో నిలిచిపోయిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పార్టీ. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి 10 సార్లు అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే 6 సార్లు టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే ఈరోజు మనం ప్రజల్లో ఏ విధంగా గుర్తుండిపోయే విధంగా మంచి పనులు చేసామో అర్థం చేసుకోవాలి. కేవలం 4 సార్లే 1989లో, 2004లో, 2009లో, 2019లో మాత్రమే మనం ప్రతిపక్షంలో ఉన్నాం. 6 సార్లు అధికారంలో ఉన్నాం. 6 సార్లు అధికారంలో ఉంటే ఎన్నో అద్భుతమైన పథకాలు తీసుకొచ్చారు మన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు. మన నినాదమే ఇల్లు, కూడు, గుడ్డ. ఆ రోజు కేవలం 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదలను ఆదుకున్నాం. జనతా వస్త్రాలు ఇచ్చి పేదలను ఆదుకున్నాం. ఇల్లు కట్టించి అందరికీ ఇల్లు కావాలనే లక్ష్యంతో ఇల్లు అందరికీ కట్టించారు రామారావు గారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇల్లు అందరికీ కట్టించారు.
మన నాయకులు చెప్పినట్టు ఆస్తి హక్కు కలిగించాం మనం లేడీస్కి, మహిళలకు ఆస్తి హక్కు కలిగించాం, ఎన్నో యూనివర్సిటీలు పెట్టించాం తెలుగుదేశం ప్రభుత్వంలో. అన్నిటికంటే ముఖ్యంగా భారతదేశంలో మొట్టమొదట వికలాంగులకి, పెద్దవాళ్ళకి, ముసలోళ్ళకి అందరికీ పెన్షన్ విధానాన్ని ప్రారంభించింది ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈరోజు అందరికీ గుర్తు చేసే సందర్భంగా ఈరోజు అందరికీ చెప్తున్నాను. ఫస్ట్ మనమే పెన్షన్ ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని రాజధానిగా చేశాడు జగన్. మన ఈరోజు లక్ష్యం మన కురుగొండ్ల రామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. ఆయన ద్వారా చంద్రబాబు నాయుడు తెలియజేసి మనకంటూ మన పిల్లలకంటూ ఒక అడ్రస్ మన రాజధాని అమరావతిగా ఉండాలని ఈరోజు అమరావతి మీద అయితేనేమి, పోలవరం మీద అయితేనేమి, అదేవిధంగా అనేక అభివృద్ధులు అన్ని రంగాల్లో నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ అన్నిటినీ ఒక రూపుదిద్దుకుంటూ లోకేష్ బాబు గారు ముందుకు పోవాలని, మన ఎమ్మెల్యే గారు వెంకటగిరికి అనేక విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఈరోజు పార్టీ దినోత్సవం సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం
సాయి సౌండ్ పెట్టు సాయి.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి సోదరులు పార్టీ పట్టాధ్యక్షులు గంగాధరం గారికి, అదేవిధంగా సోదరులు పులికల రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా సోదరులు వీరం రాజేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, మురళి గారికి, చంద్రశేఖర్ గారికి, ఇంకా ఆనంద్ గారికి, మురళి రాయుడు రాజారావు గారికి, గాంధీకి, ఇక్కడ నుండి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు నన్ను నమ్మారు. 3 దఫాలుగా వాళ్ళ కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను గెలిపించారు. 4 సూర్లు పోటీ చేస్తే 3 సూర్లు గెలిపించారు. ఎప్పుడు కూడా వెంకటగిరిని మర్చిపోను. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా. ఎంత చేసినా కానీ తక్కువ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ఎవరు వచ్చినా ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు తెచ్చినా ఏం పని కావాలా కానీ రోజు మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి టౌన్లోనే 10,000 మెజార్టీ ఇచ్చారు. గతంలో ఎవరికి ఇవ్వాల. ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ఎక్కువ టైం కూడా ఇక్కడే ఉండి ఎవరు చిన్న బిడ్డ వచ్చినా కానీ మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేనేదో ఎలక్షన్ అప్పుడు మాటలు చెప్పి ఈరోజు తప్పించుకోవాలి. ఆ రోజు ఏం చెప్పామో దానికన్నా ఎక్కువే చేస్తున్నాం, ఎక్కువ చేస్తాం కూడా. చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. అది మేము చెప్పుకోవడం కాదు, ప్రజల నుంచే రావాలి. ఎందుకంటే చేసినప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తారు.
అందుకని వెంకటగిరిని ఎప్పుడు కూడా నేను మర్చిపోను, రుణపడి ఉన్నా. అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికే నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నా. ఇంకా కూడా ఈ ఉగాది తర్వాత ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఇంకా ఏం చేయాలి కొత్తగా అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు. గతంలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మూలపడిపోయింది. ఏం చేశాయంటే జగన్మోహన్ రెడ్డి అన్నింటిలో లొసుగులే, అన్ని దగ్గరలో అప్పులు పెట్టి, ఇంకా చెప్పాలంటే లిక్కర్ని కూడా కుదరబెట్టి 25 సంవత్సరాలు డబ్బులు తీసుకున్నాడు. ఇంతకన్నా దారుణంలే. ఆ షాపుల్ని కుదవబెట్టి ఆయన లోన్ తీసుకొని ఆయన వాడుకున్నాడు. ఏది ఏలు పెట్టినా కానీ బొక్కలే. ఆ బొక్కల్ని పూడ్చి ఈరోజు పనిచేయాల్సి వస్తా ఉంది. బ్యాంకుల్లో కూడా దగ్గర రానికుండా చేసే పరిస్థితి. ఈరోజు బ్యాంకు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకున్న అప్పులన్నీ కూడా కట్టి ఈరోజు మళ్ళా రీవర్క్ చేసుకున్నాం. అంటే ఎంత దరిద్రంగా తయారైందో చూడండి. ఒక ముఖ్యమంత్రిగా బ్యాంకుకి గడప ఎక్కే విధంగా కూడా లేకుండా చేసుకున్నాడంటే ఈ రాష్ట్రంలో ఇంతకన్నా ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడ చూడం. కాబట్టి ఎన్ని ఆటపోట్లున్నా వాటన్నింటి కూడా ఈరోజు ఎదుర్కొని మా నాయకుడు మళ్ళా ప్రజలకి ఎలాంటి లోటు లేకుండా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు. ఈరోజు డబ్బులు లేవు, అయినా కూడా ఎక్కడా మట్టి రోడ్డు ఉండకూడదనే కాన్సెప్ట్తో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనం ప్రతి మండలంలో బ్రహ్మాండంగా రోడ్లు వేస్తా ఉన్నాం. ఆ 5 సంవత్సరాలు ఎక్కడ ఒక గజం కూడా వేసేటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఎక్కడ చూసినా కానీ రోడ్లు పరుగులు పెట్టి చేయిస్తా ఉన్నాం. అది తెలుగుదేశం పార్టీ అంటే మరి అభివృద్ధిలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు ఏం చేయని దానివల్ల ఈరోజు మన ముఖ్యమంత్రి గమనించి అన్ని రకాలుగా మరి ఆయన చేసిన అప్పుల్ని కట్టుకుంటూ ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో పోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం ఈరోజు మరి పార్టీ కూడా దినదినాభివృద్ధి చెంది ఈరోజు 43 సంవత్సరాలు అయింది. ఈరోజు మనం ఆవిర్భావ దినాన్ని జరుపుకుంటున్నాం. 43వ ఆవిర్భావ దినంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ మనకి పద్మశాలులు చేనేత కార్మికులు వేవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా ఇది చేయాలని చెప్పనేసి చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరమగ్గాలకు కూడా మరమగ్గాలు ఇప్పించడం కూడా జరిగింది. అయితే కొంతమంది మన వెంకటగిరిలో ఆ మరమగ్గాలకి తీసుకొని అంటే మాకు అవి వద్దు, మేము తొక్కలేము, మేము దాన్ని వాడలేము, మాకు అవి గుంట మగ్గాలు అలవాటు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అందుకని దానికైనా వాళ్ళు తీసుకుంటే కరెంటు కూడా వాళ్ళకి 500 యూనిట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళకు కూడా ఏదో ఒకటి చేయాలి, ముందుకు తీసుకురావాలి, పేదరికం ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మన నాయకుడు చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదరికమే ఉండకూడదు అనేది 2047కి మన రాష్ట్రం బాగా ముందు ఉండాలని చెప్పనేసి అన్ని రాష్ట్రాల కన్నా కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ప్రతి పేదవాళ్ళ కుటుంబంలో కూడా ఒక బిడ్డ చదువుకుంటే ఆ బిడ్డ వల్ల ఆ పేదరికం పోతుంది. ఈరోజు మన లోకేష్ బాబు యువకుడు, ఉత్సాహవంతుడు, మరి ఆయన ఎడ్యుకేషన్ కూడా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రం మంచి మెరిట్లో ఉండాలి, మన బిడ్డలు ఏడవపోయినా కానీ అనే కాన్సెప్ట్తో ఈరోజు ఎక్కడ కావాలో వాళ్ళకి ఆరోగ్యంగా ఉండే ఫుడ్ కూడా పెడతాను. గతంలో రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి ఆ క్వాలిటీలు గిట్లు కూడా చూడాల, ఏదో తూతూ మంత్రంగా పెట్టాడు, అవి కూడా చూసాం. ఈరోజు మీరు ఎవరైనా కానీ ఎక్కడ హాస్టల్ కానీ మరి స్కూల్స్ మీరు కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీగా బ్రహ్మాండంగా ఫుడ్ పెడతా ఉన్నారు పిల్లలకి హాస్టల్లో కానీ స్కూల్లో కానీ. మరి ఆయన వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారని చెప్పని కూడా కాన్సెప్ట్. అందుకని అన్ని ప్రయోగాలు చేసి లోకేష్ బాబు ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే 2047కి మన రాష్ట్రం బాగుంటుంది అన్ని రాష్ట్రాల కన్నా కూడా చెప్పి తెలియజేస్తూ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రాజధాని కూడా పరుగులు తీస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాలు ఎలాంటి ఒక చీకటి కూడా పక్కన పెట్టాల. కాబట్టి 5 సంవత్సరాల్లో మోస్ట్లీ మ్యాక్సిమం చేయాలి, బిల్డింగ్ అంతా రావాలి, రాజధాని ఏర్పడాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆగమేఘాలుగా బిల్డింగ్ కడతా ఉన్నారు. ఎవరెక్కడైతే చెప్పారో అమరావతిలోనే మన రాజధాని చెప్పినప్పుడు తెలియజేస్తూ ఈరోజు బ్రహ్మాండంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మన బిడ్డలకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే అవన్నీ డెవలప్ చేసి పరిశ్రమలు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు అంటే, అంతకుముందు జగన్మోహన్ అంటే ఎవరు నమ్మరా, వీడు ఏ రోజు ఏం చేస్తాడో ఈయన నమ్మి రావాలని చెప్పని ఎవరు రాలా. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నమ్మి పరిశ్రమలు వస్తున్నాయి, మన బిడ్డలు కూడా చదువుకుని మంచి ఉద్యోగాల అవకాశం దొరుకుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.